ఆత్మహత్య ప్రయత్నం చేసిన వాళ్ళను మనం చాలామంది చూస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో మందు తాగాడు, లేదా ఉరి పెట్టుకున్నాడు, లేదా కట్ చేసుకున్నాడు. అలాంటి వాళ్ళని మామూలుగా కుటుంబ సభ్యులు ఏం చేస్తారు, వెంటనే ఎమర్జెన్సీ హాస్పిటల్కి, ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్ళి ప్రథమ చికిత్స చేస్తారు. అంటే మందు తాగిన వాళ్ళకు మందు కక్కించడము, దానికి విరుగుడు ఇవ్వడము, లేదా ఉరి వేసుకున్నా అంటే వెంటనే తీసేసి అతనికి గాలి ఆక్సిజన్ వెళ్ళేటట్టు చేయడము, లేదా ఏదైనా కట్ చేసుకున్నాడు బ్లేడ్తో అనుకుంటే దానికి బ్యాండేజ్ వేసి కుట్లు వేయడం, ఇవన్నీ ప్రథమ చికిత్సలు. ఇది తప్పదు, ఇది చేయాల్సిందే, ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూ. కానీ చాలామంది అందరితో ఆపేస్తారు. ఇక్కడే మనం చాలా పొరపాటు చేస్తున్నాం. ఎందుకంటే ఆత్మహత్య ఒకసారి ప్రయత్నం చేసి మనం అతన్ని దాంట్లోంచి బయటపడేసినా మళ్ళీ కొన్నాళ్లకు ఎప్పుడైనా సరే అతను మళ్ళీ అలాంటి ప్రయత్నం చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలామంది కుటుంబ సభ్యులు కానీ సమాజం కానీ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇలాంటి వాళ్ళను ఆ ప్రథమ చికిత్సతో ఆపేయకుండా, అంటే కేవలం మెడికల్ ట్రీట్మెంట్తో ఆపేయకుండా ఇలాంటి వాళ్ళకు సైకలాజికల్ సైకియాట్రిక్ ట్రీట్మెంట్ కూడా అవసరం. ఎందుకంటే ఆ వ్యక్తి ఎందుకు చేశాడు, కుటుంబ సమస్యలను బట్టి చేశాడా, ఆర్థిక సమస్యలు బట్టి చేశాడా, లేదా ఇంకేదైనా ప్రేమ వ్యవహారంగా చేశాడా, లేదా పరీక్షలో ర్యాంకు రాలేదని చేశాడా అనేది ఒక ఎత్తు, సమస్యల వలన ఒత్తిడి వలన చేయడం ఒక ఎత్తు. అలా కాకుండా కొన్ని రకాల మానసిక వ్యాధులకు గురైన వాళ్ళు కూడా ఇలా చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మేజర్ డిప్రెషన్ అనేది ఒక మానసిక వ్యాధి, అలాగే స్కిజోఫ్రెనియా అనేది ఒక మానసిక వ్యాధి, అలాగే ఆల్కహాల్కు బాగా అడిక్ట్ అయిన వాళ్ళు, ఈ మూడు కేటగిరీలో ఉన్న వాళ్ళు ఆత్మహత్య ప్రయత్నం ఎక్కువ చేస్తుంటారు. అంటే వీళ్ళకు వేరే సమస్యలు ఉండవు. ఇంతకుముందు చెప్పినట్టు వ్యాపార సమస్యలు, కుటుంబ సమస్యలు, లవ్ అఫేర్స్, బ్రేక్స్ అలాంటివి కాదు. కేవలం మెదడులో ఉండే న్యూరో ట్రాన్స్మిటర్స్ అనే కొన్ని ప్రత్యేకమైన రసాయనిక పదార్థాలు, డోపమిన్, సీరోటోనిన్ అనే కొన్ని ప్రత్యేకమైన మెదడులో పనిచేసే రసాయనిక పదార్థాల సమతుల్యములో తేడా వచ్చినప్పుడు కొంతమందికి ఈ డిప్రెషన్, స్కిజోఫ్రెనియా ఇలాంటివి వస్తాయి. ఇది వచ్చిన వాళ్ళు కూడా ఆత్మహత్య ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి సమస్యలు లేకపోయినా ప్రయత్నం చేస్తారు. మనం అప్పుడప్పుడు పేపర్లో చూస్తుంటాం, ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు, కారణాలు అయితే ఏం తెలియడం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? ఎందుకంటే ఇది కారణం. ఈ మెదడులో ఉండే కెమికల్స్ యొక్క ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు అతను చనిపోవాలని అనిపిస్తుంది అంతే, వితౌట్ ఎనీ రీజన్. రీజన్ ఏముండదు. చాలామంది రీజన్ కోసం వెతుకుతూ ఉంటారు, that is wrong. కాబట్టి ఇలాంటి వాళ్ళను 100% సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి వాళ్ళకి సరైన వైద్యం, డయాగ్నోసిస్, ఇది డిప్రెషనా, స్కిజోఫ్రెనియానా, ఇంకోటే ఇంకోటే అనేది డిసైడ్ చేసేది సైకియాట్రిస్ట్, అంటే మెడికల్ డాక్టర్. చేసిన తర్వాత దానికి తగ్గట్టుగా మెడికల్ ట్రీట్మెంటు కొన్ని మందుల ద్వారా కానీ, కౌన్సిలింగ్ ద్వారా కానీ, ఇంకా ఇతరత్ర కొన్ని RTMS అనే ఒక థెరపీ కూడా ఉంది, లేదా మన కీటమిన్ అని చెప్పేసి ఒక కొత్తగా ఈ మధ్య ప్రత్యేకంగా ఒక ఇంజెక్షన్ కూడా వచ్చింది. ఇది ఒకప్పుడు మత్తు అనస్థీషియా డాక్టర్ అంటే మత్తు మందు ఇచ్చేదానికి వాడేవాళ్ళు. ఇటీవల ఈ ఆత్మహత్య భావాలు ఉన్న వాళ్ళకు ఈ కీటమిన్ అనే ఒక ఇంజెక్షన్ రోజు విడిచి రోజు ఒక 5-6 సార్లు ఇస్తే వాళ్ళలో ఆత్మహత్య భావాలు పటాపంచలైపోతున్నాయి. మేము కూడా మా ప్రాక్టీస్లో రోజు చేస్తూనే ఉన్నాం, మా హాస్పిటల్లో అందరూ చాలామంది చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఆత్మహత్య భావాలు ఉన్న వాళ్లకు ఇలాంటి వైద్య చికిత్స అవసరము. వాళ్ళని కేవలం ఏదో మందు గక్కిచ్చి తాత్కాలికంగా చేసి ఇంటికి పంపించడం మాత్రం కాదు. కాబట్టి అది అయిన తర్వాత సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి. గవర్నమెంట్ కూడా రూల్ పెట్టింది ఒకప్పుడు, ప్రోటోకాల్ ఏమని, ఇలాంటి వాళ్ళను ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ తర్వాత సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలి, మానసిక వైద్య దగ్గర తీసుకెళ్ళాలి అనేది గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని చోట్ల ఒక నిబంధన ఉంది. కానీ చాలామంది పాటించడం లేదు. ఇది గిన పాటిస్తే వాళ్ళు మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి ప్రయత్నం చేయకుండా వాళ్ళ జీవితాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం.